ఓకే అండి, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం.
హ్మ్. ఓకే. షూర్.
హలో. హలో,
నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు గణపతి అండి, ఎన్టీఆర్ జిల్లా తిరువూరు.
ఓకే అండి, మీ టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి మాట్లాడరా?
డాక్టర్ గారితో మాట్లాడాలి.
మాట్లాడండి, కానీ మీ టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి మాట్లాడండి. రైట్.
ఓకేనండి.
ఓకే. చెప్పండి.
నేను పగలు పడుకుంటే కాలు పిక్కల నుంచి ఇవన్నీ తిమ్మిరిలా వస్తున్నాయండి.
ఓకే.
అది ఏంటా అని ఎప్పుడైనా నైట్ నిద్ర తక్కువైతే పగలు పడుకుంటా
ఓకే. హ్మ్. హ్మ్.
తిమ్మిరిలాగా వస్తాయి.
ఓకే. షుగర్ ఏమన్నా ఉందా అండి మీకు?
ఏం లేదండి.
ఓకే. థైరాయిడ్ ఏమన్నా ఉందా?
ఏమీ లేదు.
Okay. Okay. So, muscle cramps అని వస్తూ ఉంటాయి కొంతమందికి. కొన్ని వైటమిన్స్ డెఫిషియన్సీస్‌లో, ముఖ్యంగా వైటమిన్ ఈ డెఫిషియన్సీలో వస్తూ ఉంటుంది. ముఖ్యంగా నిద్రపోయేటప్పుడు రాత్రిపూట ఇలాంటివి వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ వైటమిన్ డెఫిషియన్సీస్‌లోనే ఈ మజిల్ క్రాంప్స్ ఉంటాయి ఎక్కువ. సో, వాళ్ళు ఒకసారి చూసుకుంటే బెటర్. అంటే ఏ వైటమిన్ డెఫిషియన్సీ ఉంది అన్నట్టు. ప్లస్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీలో కూడా వస్తూ ఉంటుంది. సో, మనము బాడీ ఒక రక్త పరీక్ష చేసుకొని బి ట్వెల్వ్ ఎంత ఉంది, డి త్రీ ఎంత ఉంది, కాల్షియం ఎంత ఉంది. ఆ సింపుల్ అనీమియాలో కూడా అప్పుడప్పుడు పిక్కలు లాగేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. హిమోగ్లోబిన్ లెవెల్ తక్కువగా ఉండడం, ఐరన్ డెఫిషియన్సీ అనీమియాలో. సో, ఇవన్నీ చూసుకోవాలన్నమాట. సో, మైనర్ కాసెస్ అయితే ఇవి ఉంటాయి. అంటే ప్రైమరీగా ఇవి ఉండొచ్చు. తర్వాత ఇవన్నీ కరెక్ట్‌గా ఉంటే తర్వాత ఆలోచించాలి మనం ఎందుకు ఇలా వస్తుంది, ఏమైనా న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏంటి, న్యూరైటిస్ ప్రాబ్లమ్, ఇవన్నీ ఎక్స్క్లూడ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే
సో, ప్రైమరీగా మనం ఈ డెఫిషియన్సీస్ అన్ని చూసుకొని ఇవన్నీ కరెక్ట్‌గా ఉంటే అదర్ టెస్టులు చేసుకొని దాన్ని డయాగ్నోస్ చేసుకొని దాని ప్రకారం మందులు వాడాల్సి రావచ్చు.
ఓకే
హ్మ్.
ఓకే, అంటే రెగ్యులర్గా పట్టేస్తున్నట్లు, రెగ్యులర్గా తిమ్మిర్లు ఎక్కుతున్నట్టు ఉంటే కనుక డెఫినెట్గా డాక్టర్ని కన్సల్ట్ అయితే బెటర్.
హ్మ్. హ్మ్. చేయొచ్చు. హ్మ్. కొన్ని ఆయిల్స్ అవి కూడా ఎక్స్టర్నల్‌గా అప్లై చేసి చూడొచ్చు.
ఓకే.
ఒక్కొక్కసారి ఏంటంటే వాతం వల్ల కూడా ఇలా జరుగుతూ ఉంటుంది. కొన్ని రెగ్యులర్‌గా వాళ్ళు ఆయిల్స్ మన ఇందాక మనం చెప్పినట్టు సింపుల్ నువ్వుల నూనె కూడా రెగ్యులర్‌గా వాళ్ళు అప్లై చేసి చూడొచ్చు. డౌన్వర్డ్ డైరెక్షన్‌లో కిందికి మాత్రం అప్లై చేసి చూ చూస్తే కొన్ని రోజులు టెంపరరీగా కొంత రిలీఫ్ రావచ్చు.
ఓకే, మరి గౌట్ ఆర్థరైటిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
హ్మ్. హ్మ్. ఓకే. ఈ గౌటీ ఆర్థరైటిస్ మెయిన్‌గా మనకు ఈ యూరిక్ యాసిడ్ మెటబాలిజం ఇంపైర్‌గా ఉండడం వల్ల, అంటే ఇది కరెక్ట్‌గా ఉండకపోవడం వల్ల మనకి గౌటీ ఆర్థరైటిస్, ఆ యూరిక్ యాసిడ్ అనేది మన జాయింట్స్‌లో లాడ్జ్ అయిపోయి కొన్ని క్రిస్టల్స్ లాగా ఫామ్ అయ్యి మనకు పెయిన్స్ వస్తూ ఉంటాయి, జాయింట్ పెయిన్స్. ముఖ్యంగా కాలి బొటన్ వేల్లో స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇది చాలా సివియర్ పెయిన్ ఉంటుంది. దీంట్లో కూడా రెడ్నెస్ ఉంటుంది ఆ జాయింట్లో, ఏ జాయింట్ ఎఫెక్ట్ అయిందో అక్కడ ఎర్రగా ఉండడము, దురదలు రావడము, వాపు ఉండడము, ఇవన్నీ ఉంటాయన్నమాట. అదర్ జాయింట్స్ కూడా, not only lower joints, అంటే కింద మనకి పాదాల్లో ఉండే జాయింట్స్ కాకుండా నీ జాయింట్స్ అవి కూడా ఎఫెక్ట్ అవుతాయి.
ఓకే,
కొంతమందికి బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ కూడా రావచ్చు అనమాట.
మరి రుమటాయిడ్ ఆర్థరైటిస్కి గౌట్ ఆర్థరైటిస్కి ఏంటండి డిఫరెన్స్?
మెయిన్గా మన గౌటీ ఆర్థరైటిస్లో రెడ్నెస్, వాపు, దురదలు ఇవి స్కిన్ రిలేటెడ్వి ఎక్కువగా ఉంటాయన్నమాట రుమటాయిడ్ ఆర్థరైటిస్తో కంపేర్ చేస్తే. సో ఇది కూడా ముఖ్యంగా మనకి అంటే డిఫరెన్స్ అంటే మెయిన్ డిఫరెన్స్ ఇది మనము ఈ బ్లడ్ టెస్ట్ వల్లనే మనం ఎక్స్క్లూడ్ అంటే డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ చేస్తాం.
ఓకే,
ఆ, చేసిన తర్వాత మనం కరెక్ట్గా డయాగ్నోసిస్ అయిన తర్వాత మనము రుమటాయిడ్ ఆర్థరైటిసా, ఇది గౌటీ ఆర్థరైటిస్ అనేది డయాగ్నోస్ చేసిన తర్వాతనే మనం ట్రీట్మెంట్స్ ఇస్తామన్నమాట.
ఓకే, ఏం ట్రీట్మెంట్ ఇస్తారు? దీనికి ఏమైనా స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుందా?
సో గౌటీ ఆర్థరైటిస్లో మనం ముఖ్యంగా ఆయుర్వేదంలో వాతరక్తం అంటాం. సో ఇక్కడ రక్తాన్ని ఇక్కడ రక్తం అనేది ఇక్కడ వీషేట్ అవుతుంది అనమాట.
ఓకే.
సో ఈ రక్తం అనేది వీషేట్ అవుతుంది, అగ్రవేటెడ్ వాత ఉంటుంది, వాత కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ఆ రెండింటిని దృష్టిలో పెట్టుకొని దానికి సంబంధించిన మెడిసిన్స్, వాటిని పాసిఫై చేసే మెడిసిన్స్, బ్లడ్ ప్యూరిఫైర్స్ ఇలాంటివి ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఓకే.